దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మరి యొక్క నూతన దినాన్ని, నూతన జీవితాన్ని మనకు అనుగ్రహించినందుకు దేవదేవుని వందనములు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప వాగ్దానాన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే, ప్రభువారిని శోధించడానికి ఒక వ్యక్తి వచ్చి, ప్రభువా నేను నిత్య జీవానికి వారసుడిని అవ్వాలంటే నేనేమి చేయాలి అన్నప్పుడు, అయ్యో నీకు తెలీదా, ధర్మశాస్త్రం అటువంటి ఆజ్ఞలను నువ్వు పాటించాలి కదా, నీ పూర్ణ హృదయముతోనూ, ఇదిగో నీ పూర్ణ శక్తితోను, నీ పూర్ణ ఆత్మతోను, పూర్ణ వివే వివేకముతోనూ ఆయన నువ్వు సేవించాలి కదా అని, నువ్వు ప్రేమించాలి కదా అని అడిగినప్పుడు, ఇదిగో నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించాలి కదా. ప్రియ సహోదరి సహోదరా, అవును కదా, అవును కదా, నిన్ను వలే నీ పొరుగువారిని మనం ప్రేమించాలి కదా. మనమైతే మనకు నచ్చిన వారినే ప్రేమిస్తాము, మనకి పెట్టిన వారినే ప్రేమిస్తాము, మనల్ని ప్రేమించిన వారినే మనం ప్రేమిస్తాము, కానీ మన పొరుగు వారిని ప్రేమించము. ఈ విధంగా మాట్లాడుతున్నప్పుడు సరిగ్గా ఉత్తరమిచ్చుతామని చెప్పి లూకా సువార్త పదో అధ్యాయము ఇరవై ఆరు నుంచి మనం చదువుకుంటా వస్తుంటే ఇరవై తొమ్మిదో వచనంలో చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి అంటున్నాడు, అయితే తాను, అదే అతను అన్నాడు, అయితే తాను నీతిమంతుడైనట్టు కనపరచు కొనగోరి. కొంతమంది మనం కూడా నేనే భక్తిపరుని, నేనే వాక్యములో మంచి పట్టున్నటువంటి వాడిని, లేకపోతే నేను ప్రార్థన చేస్తేనే, నేను పాట పాడితేనే నేనే అని అనుకుంటామండి. అలాగే ఇక్కడ ఈ వ్యక్తి కూడా అయితే తాను నీతిమంతుడైనట్టు కనపరచకొనగోరి. ఎవరు చూడాలండి? మన హృదయాన్ని దేవుడు ఎరగాలి. మనుషుల ఎదుట మనం నీతిమంతులుగాను, మనుషుల ఎదుట మనము గొప్పవారుగాను, మనుషుల ఎదుట మన పెద్ద భక్తి పరులాగా మనం ఎప్పుడు కూడా జీవించకూడదండి. అందుకే యెరూషలేము ఆ దేవాలయం దగ్గర, శృంగారపు ఆ దేవాలయం దగ్గర ప్రతిరోజు కూడా ఒక కుంటివాడు భిక్షమెత్తుకుంటూ ఉంటుంటే, ఒకానొక దినాన పేతురు యోహాను గారు చూసినప్పుడు, ఇదిగో మా దగ్గర ఏమైతే లేవు, వెండి బంగారం లేవు లేవు కానీ మాకు కలిగినదే మీకు ఇస్తాం, నీకు ఇస్తాం అన్నప్పుడు, నువ్వు యేసుక్రీస్తు నామములో నువ్వు లే అన్నప్పుడు దిగ్గున లేచేవాడు. వారందరూ కూడా యూదులు, పరిసయ్యులు వారందరూ కూడా పేతురు గారు, యోహాను గారు వారందరి వైపు కూడా తేరి చూస్తుంటే ఆయన అంటున్నాడు, అపోస్తుల కార్యంలో మనం చూస్తే, ఇదిగో మా భక్తి చేతనైనను మా శక్తి చేతనైనను నిలబడని వీణ్ణి చూసి మీరు ఎందుకు మమ్మల్ని తేరి చూస్తున్నారు? మా భక్తి అయితే కాదు, మా శక్తి కాదు, ఇదిగో సిలువ వేయబడినటువంటి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తే అతను లేపాడు అని అన్నారంటే ఇంకా మన భక్తి ఏంటండి? ఇదిగో తానేదో నీతిమంతుడైనట్టు కనపరచుకొనగోరి అతడు అవును గాని నీ పొరుగువారు ఎవడని యేసుని అడిగాను. అసలు ఎవడు నా పొరుగువాడు? ఎవడు నాకు పెట్టేవాడా? నాకు ప్రతిరోజు ఫోన్ చేసేవాడా? లేకపోతే నన్ను నాకు ప్రతిరోజు భోజనం ఇచ్చేవాడా?
ఎవరో అని అడుగుతుంటే అప్పుడు అంటున్నాడు ప్రభువారు, యేసు ఇట్లా ఒక ఉపమానం చెప్తున్నాడు. ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికోకి వెళ్తున్నాడంట. యెరూషలేము ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది, యెరికో దిగువలో ఉంటుంది. ఇదిగో యెరూషలేము నుండి యెరికో పట్టణం ఒక దిగు వెలుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతను కొట్టి కొన కొర ప్రాణముతో విడిచిపోయిరి. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను. చూడండి, ఒక సమరయుడు యెరికో పట్టణం నుండి, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణం నుండి దిగి వెళుచున్నాడంట ఒక మనుషుడు. అప్పుడు దొంగల చేతిలో పడి అతని దగ్గర ఉన్న బట్టలన్నీ తీసేసుకున్నారు. అతని కొన ఊపిరితో ఉన్నాడంట. ఉన్నప్పుడు అదే మార్గం గుండా ఎవరు వెళ్తున్నారంటండి? యాజకుడు ఆ త్రోవను వెలుట తటస్థించాను. ఒక యాజకుడు, పాస్టర్ గారు వెళ్తున్నారంట. కానీ అతడు అతన్ని చూచి ప్రక్కగా పోయాడు. చూడండి, పాస్టర్ గారి పని ఏంటండి? వాక్యం బోధించటం, ప్రార్థన చేయటం, కానుకలు తీసుకుంటాం, వెళ్ళిపోవటం, అంతేనండి. లేకపోతే కొంతమంది కానుకలు తీసుకుపోవచ్చేమో. వాక్యం చెప్పటం, ప్రార్థన చేయటం అయిపోయిందా మన పని? వాటన్నిటికంటేనండి దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది. నీ పొరుగు వాడిని ప్రేమించాలి, నీ శత్రువుని ప్రేమించాలి, నీతో మాట్లాడినటువంటి వాడిని. అదండి దేవుని యొక్క ప్రేమ. పొరుగువాడు అంటే అదండి. మనం అట్టి రీతిగా మనం ఉంటున్నామా? ఏదో వాక్యం చెప్పేసి నా పని అయిపోయింది, ప్రార్థన చేసిన వాక్యం నా పని అయిపోయింది, ఇదిగో పది మందిని సమకూర్చేసి నేను ఈరోజు కార్యం చేశానంటే మన పని అయిపోయిందండి. లేదండి ప్రియ సహోదరి సహోదరులారా. అలాగనుకుంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి శరీరధారిగా వచ్చి ఇదిగో తన ప్రాణాన్ని పెట్టి మనిషిలాగే జీవించవలసినటువంటి అవసరం ఏముందండి? కానీ ఆయన ఏ విధంగా మానవత్వం చూపించాడు, ఏ విధంగా ప్రేమ చూపించాడు, ఏ విధంగా ఆదరించాడు, మనం కూడా అట్టి రీతిగా ఉండాలని ఒక మాదిరికరంగా ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద జీవించి మనకు చూపించి వెళ్ళిపోయాడండి. కానీ మనం ఆ విధంగా ప్రవర్తిస్తున్నామా? యాజకుడు అంట చూచి, అసలు యాజకుడు చూచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది అక్కడ? యాజకుడు ముందు పడిపోవాలి, నా ప్రాణం పోయినా పర్వాలేదు అని ఒకరికి సాయం చేయాలి. మనం అట్టి రీతిగా ఉంటున్నామా? నా పొరుగువాడు ఎవడో, వీడేదో పెద్ద నీతిమంతులాగా అడుగుతున్నాడు ప్రభువారిని. మనం కూడా అట్టి రీతిగా ఉన్నామేమో. నేనే భక్తిపరుణ్ణి, నేనే నీతిమంతుణ్ణి, నేనే పవిత్రుణ్ణి అనుకుంటున్నామేమో. మనం చెప్పుకోవసరం లేదండి. మన క్రియలను బట్టి, మన నడవడికను బట్టి, మన జీవితాన్ని బట్టే మనం ఏంటో ఎదుటి వారికి తెలిసిపోతుంది, అర్థమవుతుంది. ఇదిగో త్రోవను వెలుట చూచి పక్కగా పోయాను, అలాగునే లేవీడు ఒకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయాను. లేవీడు, లేవీడంటే యాజకత్వం వహించిన వాడే.
చూడండి, యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించును, అతడు అతన్ని చూచి ప్రక్కగా పోయెను. అలాగనుండి లేవీడు ఒకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను. లేవీలండి పరిశుద్ధమైనటువంటి స్థలంలోనికి, పరిశుద్ధమైనటువంటి అతి పరిశుద్ధమైనటువంటి స్థలంలోనికి వెళ్ళేటువంటి అవకాశము లేవీలకండి. దేవుడు ఎంత గొప్ప భాగ్యం ఇచ్చాడండి లేవీలకి. వారు తప్ప మందిరంలో సేవ చేసేటువంటి అధికారం ఎవరికీ లేదు, అర్హత లేదు. మరి లేవీడు ఏం చేశాడండి? ఓన్లీ అర్పణలు అర్పించేయటమేనా? కాదండి. ఒక మనుషుడు పడిపోయి ఉంటే పట్టించుకోలేదు యాజకుడు లేవీడు కూడాని. ఇదిగో పక్కన పోయారు. అలాగనే ఇదిగో అయితే ఒక సమరీయుడు ప్రయాణమైపోవచ్చు, అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి, కనీసం వీరు జాలిపడ్డారా యాజకుడు కానీ లేవుడు కానీ? అంటే దేవుని బిడ్డలకు ఉన్నటువంటి మనము ఎదుటివారి మీద జాలి పడుతున్నామా? ఎదుటివారి మీద ప్రేమ చూపిస్తున్నామా? ఈడు మనోడు కాదు, తెలిసినోడి మీద ప్రేమ కుమ్మరించటం కాదు, నీ బంధువు అని చెప్పేసి వాడి మీద ప్రేమ కుమ్మరించటం కాదు. అసలు సమరయుడు వచ్చినప్పుడు అతను చూచి ప్రక్క ఏం చేశాడండి? పడి ఉన్న చోటికి వచ్చి అతను చూచి అతని మీద జాలిపడి దగ్గరికి పోయి నూనెయు ద్రాక్షరసము పోసి అతని గాయములు కట్టి, ఎంత గొప్ప భాగ్యం అండి. ఒక సమరయుడండి. సమరయుడు వచ్చి ఇతని యొక్క గాయాలు కట్టి, ద్రాక్షరసం పోసి గాయాలు కట్టి అతనికి సేవ చేశాడండి. దేవుడికి కావాల్సింది ఏది కావాలండి? లేవీడెళ్ళి పరిశుద్ధ స్థలంలో అర్పణలు అర్పించేసినంత మాత్రాన, ఒక సేవకుడు కూడా వాక్యం చెప్పేసినంత మాత్రాన దేవునికి ఇష్టమైపోతారంటారా? నీ పొరుగువాడిని ప్రేమించమన్నాడు. అంటే ఒకరు ఆపదలో ఉన్నప్పుడు, ఒకరు ఇరుకులో ఉన్నప్పుడు, ఇబ్బందులో ఉన్నప్పుడు, ఒకరికి ఏమీ తెలియనటువంటి అర్థం కానిటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు అమ్మా ఇలా కాదు అని తెలియని వారికి చెప్పే విధంగా, ఒకరిని సరైనటువంటి సక్రమ మార్గంలో నడిపించే విధంగా, ఒకరిని ఆదరించే విధంగా, ఒకరికి ఆకలిగా ఉన్నప్పుడు ఆహారం పెట్టేవారిగా మనం ఉండాలి. కానీ నేను వాక్యం చెప్పేసి నా పని అయిపోయింది అనుకుంటే దేవుడు దాన్ని అంగీకరిస్తాడండి? ఈ సమరయుడి ద్వారా మనం ఏం నేర్చుకోవాలండి? అంటే మన పొరుగువాడిని మనం ప్రేమిస్తున్నామండి. పొరుగువాడు మనకి ఏమైనా పెడతాడా, ఎప్పుడు వాడి దగ్గర కొట్టుకుని తిందామా అనుకుంటున్నామా? ఈ సమరయుడు చూసి అతని మీద జాలిపడి అతని గాయాలు కట్టి నూనెయు ద్రాక్షరసం పోసి అతని గాయములు కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకూలవాని ఇంటికి తీసుకుని పోయి తన యొక్క గాడిద ఏదైతే ఉందో వాహనం మీద ఎక్కించుకున్నాడండి. ఈ దినాల్లో ఎవరికైనా ఏదైనా జరిగితే మనం కూడా ఇంక్లూడింగ్ మనందరమును ఒక ప్రమాదం జరిగితే చూసి వెళ్ళిపోతున్నామండి. అరే వీడియోలు తీసుకుంటున్నారండి. సాటి అయినటువంటి సహాయం చేయాలి మనకి. అరే నీళ్ళు ఉన్నాయా, ఏమైనా కట్టు కడదామా? కొంతమంది బాధపడుతుంటే వీడియోలు తీసుకుని అవి పోస్ట్ చేసుకున్నారు. ఎందుకు? ఆ వ్యూస్ వస్తాయనా? దానివల్ల నిత్యరాజ్యం సంపాదించుకోం మనం, నరకాలకు పోతాం, అందులో డౌట్ లేదు. ప్రియ సోదరి సోదరులారా, మనం చూసి వెళ్ళిపోవటం కాదండి, మనం స్పందించాలి. అయ్యో పడిపోయి ఉన్నాడు, మన వంతు మనం ఏమైనా సాయం చేయాలి. అరే ప్రమాదంలో ఉన్నాడయ్యా, అరే ఇతడు ఎక్కడి నుంచో వచ్చాడు, ఇతని దగ్గర ఏమీ లేనట్టుకున్నాయి అని మనకెందుకులే అని చెప్పేసి మనం వెళ్ళిపోవటం కాదు. మనకు అవకాశం ఉన్నప్పుడు తప్పనిసరిగా మన వంతు మనం సాయం చేయాలి. ఏ ఇద్దరు వెళ్ళారు ముందు, కనీసం చూడలేదు, చూసి జాలిపడి కూడా లేకుండా పోయారండి వీరు. దేవుని బిడ్డలై ఉండి మనం ఎవరి నుండి నేర్చుకోవాలండి? అన్యుల నుండి నేర్చుకుంటే బెటర్ ఏమో. మనం ఒకరినొకరు విమర్శించుకుంటాం కాదు, మనలో మనం కొట్టుకుంటాం కాదు, మన పొరుగు వాడిని ప్రేమించాలి. పక్క దేశవాడు అంటే పడదు మనకి, పక్కింటోడంటే పడదు మనకి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు. చూశాడు, తన వాహనం మీద ఎక్కించుకొని తీసుకుని వెళ్ళి పూటకోళ్ళ ఇంటికి. ఇదిగో అతడు మరునాడు అతడు గాయ కట్టి ఎక్కించుకుని పూటకోళ్ళ వారి ఇంటికి తీసుకుని పోయి అతని పరమా పరామర్శించాను. మరునాడు అతడు రెండు దేనారములు తీసి ఆ పూటకోళ్ళ వానికి ఇచ్చి, అంటే దేబెట్టేసి వెళ్ళిపోవటం కాదు, మరలా మరునాడు చూడండి ఇక్కడ ఎంత, మరునాడు అతడు రెండు దేనారములు తీసి ఏం చేశాడంటే ఆ పూటకొలవనికి ఇచ్చి ఇతన్ని పరామర్శించుము, నీవెంకనైనను ఖర్చు చేసిన ఎడల. మరునాడు అతడు రెండు దేనారములు తీసి ఆ పూటకొల, మనం అయిపోతుంది అనుకుంటాం, కానీ ఇతడు అక్కడ పెట్టడమే కాదు, పరామర్శించాడు. ఈ దినాల్లో మనం ఎవరికైనా ఇబ్బందులు ఉన్నప్పుడు, ఇరుకులు ఉన్నప్పుడు వాళ్ళ పరిస్థితి పరామర్శిస్తున్నామండి, పలకరించుకుంటున్నామా మనం? లేదండి, పక్కనే ఉంటాము, ఎడమొఖం పెడమొఖం, సంఘంలోనికే వస్తాము, ఒకరినొకరు కలుపుకోము. ఎట్లాగండి ఇది? మన వాక్యాన్ని మనం ఏంటి, నేను వెళ్ళి ఆరాధించేస్తున్నాను, భక్తుపరురాల్ని భక్తుపరుని, పెద్ద నేను వాక్య బోధకుని అని అనుకుంటున్నామేమండి? ఇతడు చూస్తే నిజంగా వాక్యంలో లూకాసువార్త పదో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో చూస్తే దానికి ముందే గాయం కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకొలవాని ఇంటికి తీసుకుని పోయి అతన్ని పరామర్శించాడు. మరునాడు అతడు రెండు దేనారములు తీసి ఆ పూటకొలవానికి ఇచ్చి ఇతన్ని పరామర్శించుము, నీవింకేమైనా నువ్వు ఖర్చు చేసిన నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని అతనితో చెప్పిపోయాను. అదండి, ఇదండి దేవుడికి కావాల్సింది. ప్రభువారు కోరుకునేది ఏంటంటే నువ్వు ఎంత వాక్యం బోధించావు అనేది కాదండి, పొరుగువాడిని ప్రేమించు, ఒకడికి ఆపద ఉన్నప్పుడు సాయం చెయ్యి, ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టండి. మన ఆస్తులు ఏమి ఇచ్చే అవసరం లేదు. ఈయన ఏమైనా ఇచ్చేసాడా? అంతకంటే ఎక్కువ చేశాడండి. ఒక ప్రాణం పోతుంటే జాలిపడి గాయలు కట్టి ఏదో ద్రాక్షరసం తాగించేసి వెళ్ళిపోలేదు. తన వాహనం మీద ఎక్కించుకుని పూటకోళ్ళ ఇంట్లో పెట్టి అతన్ని పరామర్శించి, ఇదిగో రెండు దేనారులు, ఇదిగో నేను ఇంకేమైనా ఒకవేళ ఏమైనా ఖర్చు అవుతే నేను మళ్ళా వచ్చి నేను ఇస్తాను అని చూశాడంటే నిజంగా దేవుడికి కావాల్సింది ఇటువంటి మనుషులు, ఇటువంటి హృదయాలే కదండి. అయితే చూడండి, ఇక్కడ దేవుని యొక్క వాక్యములు కాగా దొంగల చేతిలో చిక్కిన వాడికి ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడైనా నీకు తోచున్నదని యేసు అడుగగా అతడు అతని మీద జాలిపడిన వాడేనడు. అందుకు యేసు నీవును వెళ్ళి అలాగు చేయమని అతనితో చెప్పాను. అతడు జాలి మీద పడినవాడే కదా పొరుగువాడు. ఈ దినాన మరి మనం మన పొరుగువారిని పరామర్శిస్తున్నామా? సంఘంలో ఉన్నటువంటి వారిని ప్రేమిస్తున్నామా? మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారిని ప్రేమించగలటువంటి ఆ మనసు, ఒకరిని ఆదరించేటువంటి ఆ మనసు మనకు ఉన్నదా లేదా? సమరయుడు ఆదరించాడు, సహాయం చేశాడు, ప్రేమ చూపించాడు. ఎవరు అతను ఎవరైతే ఎవరికో తెలియదు కదండి. ఈ దినాల్లో తెలిసినా సరే చేయట్లేదు. ఇంకా తెలియని వారికి ఇంకా అసలు మనం మాట్లాడాల్సిన పనే లేదు. అట్టి రీతిగా కాకుండా మన పొరుగు వారిని ప్రేమించేవారికి మంచి సమరయుడిగా బైబిల్ గ్రంథంలో రాయిపించాడు దేవుడు. అట్టి రీతిగా మనం కూడా జీవించినట్లయితే, మన పొరుగు వారిని ప్రేమిస్తే నువ్వేం పెట్టవసరం లేదు, ఆదరించు, పరామర్శించు, కనీసం పలకరించు. ఎలా ఉన్నారమ్మా, ఎలా ఉన్నారు బ్రదరు అని మనం అడిగి అడిగినట్లయితే వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. వాళ్ళ బాధను కనీసం పంచుకున్నట్లయితే, అయ్యో మీరు బాధలో ఉన్నట్టుకున్నారు అని అట్లీస్ట్ వాళ్ళకి ఆదరణ ఓదార్పు మాటలు ఇస్తే ఎంతో దేవుడి యొక్క మాటలు విని బలాన్ని పొందుకుంటారు. అట్టి రీతిగా మనం కూడా పొరుగువాడిని ప్రేమించేవారు, ఒక సమరయుడు వలె మనం కూడా సంఘంలో అందరూ ఉండినట్లయితే ఈ ప్రపంచాన్ని మార్చగలం. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, నీ పొరుగువాడు ఎవడన్నప్పుడు ప్రభా, సమరయుడి గురించి నువ్వు ఇచ్చినటువంటి గొప్ప ఉపమానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకున్నావయ్యా. మేము ఒకరినొకరు పరామర్శించుకోవటం లేకపోతున్నాం ప్రభా, ఒకరినొకరు ప్రేమించుకోలేకపోతున్నాం అయ్యా. ఇదిగో తండ్రి, మాకు ఒక పాఠాన్ని ప్రభా మా ముందు పెట్టాడని కొందరు అట్టి రీతిగా మేము జీవించి అనేక మందికి మేము మాదిరికరంగా మమ్మల్ని జీవించేసి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.